చంద్రబాబు నాయుడు గారు రాజకీయమే చేశాడు, ఉద్యోగులు ఏం చేశారు? మోసపోయారు, అంతే. చంద్రబాబు నాయుడు గారు జనాలకు చెప్పినట్టుగానే ఉద్యోగులకు కూడా మాటలు చెప్పాడు, పని అయిందే. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం కోసం ఎంత ప్రయత్నం కావాలంటే అంత ప్రయత్నం చేశారు. కరోనా లాంటి విపత్తుకర పరిస్థితున్నా కూడా అర్థం చేసుకోండి అయ్యా, పిలిచి మీటింగ్ పెట్టి ప్రేమగా అన్నీ చెప్పినా కూడా మాకు ఆర్థికపరమైన లావాదేవీలు మాకు ఇబ్బందిగా ఉన్నాయి, మాకు చేయండి. ఎస్, మీకు చేయాలి, అసలు ఏ ప్రభుత్వం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. కానీ మీరు కూడా కరోనా ఉంది కదా అని కొంచెం అర్థం చేసుకుని ఉంటే మనశ్శాంతిగా అందరం బాగుండేవాళ్ళం. బహుశా ఉద్యోగుల మీద ఏ ఒక్కరికి కూడా కోపద్వేషాలు ఉండకూడదు, వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అంతే. కానీ చంద్రబాబు నాయుడు గారు కరోనా లాంటి ఇబ్బందికర పరిస్థితున్నా కూడా రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా పూర్తి స్థాయిలో రాజకీయ ప్రయోజనాలు చూసి మిమ్మల్ని కరెక్ట్గా ట్రాప్లో వేసుకున్నాడు. మీరు వాళ్ళ బుట్టలో పడ్డారు. ఫైనల్గా ఇప్పుడు మీరు బాధపడతా ఉన్నందుకు మాకు ఎక్కువ బాధ కలుగుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకొని రావడానికి చాలా కష్టపడ్డారు. ఒక రకంగా చెప్పాలనుకుంటే రైతు వారి వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి, నాకు తెలిసిన ఒక టీచర్ వెళ్ళి, మీ భూములు రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే లాగేసుకుంటాడు, ఓటే మాకు ఐదు అని పక్కా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చిగా ప్రేమించే రైతుల దగ్గరకు కూడా వెళ్ళి చెప్పారు. అది అవాస్తవమైన ప్రచారం. అది తలుచుకున్నప్పుడల్లా అనిపించింది ఏమైందబ్బా అని. నిన్న బొప్పరాజు గారి అధ్యక్షతన ఏపీ అమరావతి జేఏసీ ఆ ఉద్యోగులకు అందరూ ఒక చోట భేటీ అయ్యారు. వాళ్ళు పూర్తి స్థాయిలో సంచలనమైన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన చేశారు. అదేంటంటే ఏడు నెలలు అయింది, పీఆర్సీ కమిషన్ చైర్మన్ నిర్మించారా నియమించారా? లేదు. ఐఆర్ ఇస్తా అన్నారు, రాగానే అధికారంలోకి వస్తా ఇచ్చారా? డిఏ ఇచ్చారా? ఇవన్నీ వాళ్ళ డిమాండ్స్. పిలిచి చర్చలో పిలిచారా? కనీసం మాకు రావాల్సిన బకాయిలు ఏమన్నా ఇవ్వటానికి మీరు కనీసం ఇదిగో పలానా డేట్ ఇస్తామని చెప్పారా? ఇవ్వట్లేదు. ఏం చేయాలి మిమ్మల్ని? ఈ ప్రభుత్వం మాకు మాయ మాటలు చెప్పి మమ్మల్ని ఇలా చేసిందా ఐదు అని చెప్పి బొప్పరాజు గారు మాట్లాడారు. ఆ తర్వాత ఆ కార్యవర్గ సభ్యులందరూ చాలా తీవ్రంగా మాట్లాడారు. మేము గత జనవరి ఇరవై ఆరో తారీఖున సిఎస్ గారికి ఒక నోట్ ఇచ్చాము, ఒక లేఖ ఇచ్చాము. ఆ లేఖలో మేము చెప్పాము, మాకు అన్ని ఆర్థిక పరమైన ఇబ్బందులే ఉన్నాయి, మా డబ్బులు మాకు ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వండి, మీ డబ్బులు మేము వాడుకుంటే ఇబ్బంది పడతారా, మా డబ్బులు మీరు వాడుకునేది ఏందని ప్రభుత్వాన్ని సీరియస్గా క్వశ్చన్ చేస్తూ రేపు పదిహేడు పద్దెనిమిదో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరూ ఏదైతే ఒక కార్యాచరణ రూపొందించుకు ఉద్యమ బాట పట్టడానికైనా మేము సిద్ధం అని చెప్పి ప్రభుత్వాన్ని తీవ్ర హెచ్చరిక చేస్తూ ఉన్నారు.
ఓ రకంగా చెప్పాలనుకుంటే ఉద్యోగులందరూ ఒక తాటి మీద వచ్చే అవకాశం కూడా ఉంది. బొప్పరాజు గారు నేను సచివాలయ సమస్యలు కూడా మాట్లాడారు. సచివాలయం వాళ్ళని మూడు వేల ఐదు వందల మందికి ఒక ఆరుగురు అంట, ఎనిమిది మంది అంట, రెండు వేల ఐదు వందల మందికి ఆరుగురు అంట, లేకపోతే ఎట్లా అంట. అసలు ఆ వ్యవస్థ నిర్వీర్యం చేసేలా చేస్తున్నారు. కనీసం ఒక మాట సచివాలయం వాళ్ళని పిలిచి ఏమన్నా అడిగారా? అడగట్లేదు. మీ ఇష్టం, మీరు నిర్ణయాలు ఏది కావాలంటే అది ఎలా తీసుకుంటారు? కనీసం ఒక ఒక హెడ్ని అన్న పిలిచి ఇదిగో మీ సమస్య ఏంటి, మీ బాధలు ఏంటి అని అడగాలి. కానీ అడగకుండా ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏమైనా బానిసలా ఐదు అని చెప్పి బొప్పరాజు గారు సీరియస్గా మాట్లాడారు. తర్వాత మిగిలిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని దింపాం కదా, వీళ్ళు మాకు న్యాయం చేస్తాము అది ఇది అని చెప్పి మా కోసం పరిగెడతాం అది ఇది అని చెప్పారు. కానీ ఈరోజు వీళ్ళు ఏమి చేస్తున్నారు అని చెప్పి ఉద్యోగులు తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. వాస్తవం, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ మీద నిజంగా నాడు ఆవేశంలో కొంతమంది మాట్లాడినా కానీ ఈరోజు మనందరం నిజంగా చెప్పాలంటే ఉద్యోగుల సమస్యలపైన మనం కూడా చిత్తశుద్ధిగా పోరాడాలి. అంతే కదా. వాళ్ళ వాళ్ళే కూడా డబ్బులే. ప్రభుత్వం మా మాయ మాటలు ఎందుకు చెప్పింది? మేము ఇస్తాం, మేము వస్తే చించి ఆరేస్తాం, చించి అందరూ కట్టలు కట్టేస్తాం అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఉద్యోగులందరూ తాటి మీదకి రావాలి. వాళ్ళ సమస్యల కోసం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా అడగాలి, ఈ ప్రభుత్వం అందరూ అందరూ అడగాలి, ఉద్యోగుల కోసం బలంగా నిలబడాలి. దయచేసి ఉద్యోగులకి ఏదైతే ప్రభుత్వం ఇస్తానన్న హామీలు నెరవేర్చి తీరాలి, హండ్రెడ్ పర్సెంట్ అది.